Gunde ninda gudi gantalu గురువారం ఎపిసోడ్లో ఆసక్తికర ట్విస్టులు చోటు చేసుకున్నాయి. ఎపిసోడ్ ప్రారంభంలో రోహిణి తన స్నేహితురాల్ని కలుసుకుని ఇంట్లో జరుగుతున్న విషయాలన్నీ చెప్తుంది. బాలు, మీనా చింటూని దత్తత తీసుకోవాలనుకుంటున్నారని, కానీ మనోజ్ ఒప్పుకోవడం లేదని వెల్లడిస్తుంది. రోహిణి ఫ్రెండ్ మాత్రం ఇది మంచి నిర్ణయమని, చింటూ భవిష్యత్తు సురక్షితంగా ఉంటుందని చెప్పినా రోహిణి మాత్రం తాను బ్రతికుండగా దత్తతకు ఒప్పుకోనని స్పష్టం చేస్తుంది. ముందుగా తానే పిల్లల్ని కనాలని, ఆ తర్వాత చింటూని ఇంటికి తీసుకురావాలని తన ప్లాన్ని వెల్లడించడంతో ఫ్రెండ్ అసంతృప్తిగా వెళ్లిపోతుంది. ఇక మరోవైపు మీనాకు ఆమె చెల్లి సుమతి ఫోన్ చేసి డిగ్రీ ఫస్ట్ క్లాస్ లో పాస్ అయ్యి కాలేజీలో టాపర్ గా నిలిచానని చెప్పడంతో మీనా ఆనందంతో కన్నీళ్లు పెట్టుకుంటుంది. విషయం తెలిసిన బాలు కూడా సంతోషం వ్యక్తం చేస్తాడు. అయితే ప్రభావతి మాత్రం ఈ శుభవార్తను తేలిగ్గా తీసుకుంటూ వెటకార వ్యాఖ్యలు చేయడంతో వాతావరణం ఉద్రిక్తంగా మారుతుంది. మీనా తన తల్లి పడ్డ కష్టాన్ని గుర్తు చేసుకుని భావోద్వేగానికి లోనవుతూ ఉంటే సత్యం ఆమెకు మద్దతుగా నిలుస్తాడు. ఇంతలో శృతి, రవి వచ్చి ప్రభావతికి గట్టి కౌంటర్ ఇస్తారు. సుమతి విజయం సెలబ్రేట్ చేసుకోవాలని బిర్యానీ, గిఫ్ట్ ప్లాన్స్ వేస్తారు. మరోవైపు ఆఫీస్లో రోహిణి లెక్కలు చూసి మనోజ్ ఖర్చులపై షాక్ అవుతుంది. నెలకి 30,000 భోజన ఖర్చు, 10 లక్షల క్రెడిట్ కార్డు ఆఫర్ రావడం క్లైమాక్స్ గా మారింది. మనోజ్ ఓవర్ కాన్ఫిడెన్స్ భవిష్యత్తులో సమస్యలకు దారితీస్తుందన్న సంకేతాలతో ఎపిసోడ్ ముగుస్తుంది. gunde ninda gudi gantalu శుక్రవారం ఎపిసోడ్ మొత్తం ఉత్కంఠభరితంగా సాగింది. ఎపిసోడ్ ప్రారంభంలో మనోజ్ కు క్రెడిట్ కార్డు ఆఫర్ రావడంతో అతను తెగ ఎగ్జైట్ అవుతాడు. దీన్ని బిజినెస్ కు ఉపయోగపడే అవకాశంగా చూస్తాడు. కానీ రోహిణి మాత్రం క్రెడిట్ కార్డులు భవిష్యత్తులో ఆర్థిక సమస్యలకు దారితీస్తాయని భయపడుతుంది. ఖర్చులకు అదుపు లేకుండా పోతుందని హెచ్చరిస్తుంది. మనోజ్ మాత్రం అవసరమైతే ఎవరి దగ్గర అడగాల్సిన పని ఉండదు అంటూ తన నిర్ణయాన్ని సమర్థించుకుంటాడు. అతని ఓవర్ కాన్ఫిడెన్స్ చూసి రోహిణికి భవిష్యత్తుపై టెన్షన్ మొదలవుతుంది. రోహిణిని ఇంప్రెస్ చేయాలనే ఉద్దేశంతో మనోజ్ మళ్లీ మాటలు మార్చి, నువ్వు నా దేవతవు, నువ్వు షాప్కొచ్చిన ప్రతిసారి ఏదో ఒక మ్యాజిక్ జరుగుతూ ఉంటుంది అంటూ పొగడ్తలు కురిపిస్తాడు. క్రెడిట్ కార్డు వచ్చాక ఇద్దరం గోవా టూర్కి వెళదాం అని చెప్పి ఆమెను కన్విన్స్ చేసే ప్రయత్నం చేస్తాడు. ఇదిలా ఉండగా రోహిణికి తన కొడుకు చింటూ నుంచి ఫోన్ వస్తుంది. అమ్మా, నీతోనే ఉండాలనిపిస్తోంది, నీ దగ్గరకు వచ్చేస్తాను అంటూ తన మనసులోని కోరికను చెప్తాడు. దాంతో రోహిణి భావోద్వేగానికి లోనే, త్వరలోనే నిన్ను నా దగ్గరికి తెచ్చేసుకుంటాను నాన్న, నీకు కొత్త స్కూల్ కూడా చూశాను అని భరోసా ఇస్తుంది. అయితే చింటూ మాత్రం నేను నీ దగ్గరుంటే చాలు అంటూ తల్లి ప్రేమకు కరిగిపోతాడు. ఇంతలోనే రోహిణికి గైనకాలజిస్ట్ అపాయింట్మెంట్ దొరుకుతుంది. వెంటనే తన స్నేహితురాలు దివ్యకు ఫోన్ చేసి హాస్పిటల్కి వెళదామని చెబుతుంది. ఈ పరిణామం రాబోయే ఎపిసోడ్లకు ఆసక్తిని పెంచుతుంది. మరోవైపు సుమతి ఫస్ట్ క్లాస్ లో పాస్ కావడంతో మీనా తల్లి పార్వతి ఆనందానికి అవధులు లేకుండా పోతాయి. తాను పడ్డ కష్టానికి దేవుడిచ్చిన ప్రతిఫలంగా భావిస్తూ స్వీట్లు పంచుతుంది. పొరుగింటి మహిళ వచ్చి సుమతిని అలాగే పార్వతిని ప్రశంసించడంతో ఆమె వినమ్రంగా, ఇది దేవుడి ఆశీర్వాదం, సుమతి కష్టపడి చదివింది అంటూ కూతుర్ని మెచ్చుకుంటుంది. ఇంతలో మీనా, బాలు ఇద్దరు గుడికి చేరుకుంటారు. అక్కడికి రాగానే మీనా తన చెల్లి సుమతిని హగ్ చేసుకుని ఆనందాన్ని వ్యక్తం చేస్తుంది.
మొదటిసారి అమ్మ కళ్లల్లో ఇంత సంతోషం చూస్తున్నాను, ఇలాగే ఆమెను సంతోషంగా ఉంచు అంటూ సుమతికి చెప్తుంది. బాలు కూడా తన స్టైల్లో ఈ కంగ్రాట్స్ చెప్పడానికి నేను గంటల నుంచే ఎదురు చూస్తున్నాను అంటూ ఫన్నీ కామెంట్ చేస్తాడు. సుమతి కన్వికేషన్ డ్రెస్ లో కనిపించడంతో బాలు మెచ్చుకుంటాడు. అందుకు సుమతి ఇది కోర్టు లాయర్ డ్రెస్ కాదు, కన్వికేషన్ కి ఇచ్చేది అని సరదాగా సమాధానమిస్తుంది. ఆ తర్వాత సుమతి ఒక్కసారిగా భావోద్వేగానికి లోనవుతూ మీనా చేసిన త్యాగాన్ని గుర్తు చేస్తుంది. చదువుల్లో ఫస్ట్ గా ఉన్న మీనా తల్లిదండ్రుల కష్టాన్ని చూసి తన చదువును మానేసి తమ్ముడు చెల్లిని చదివించిందని చెప్తుంది. ఆ మాటలు విని బాలు షాక్ అవుతాడు. ఈ విషయం నాకెప్పుడు చెప్పలేదే అని అడుగుతాడు. మీనా మాత్రం సందర్భం రాలేదు అంటూ మాట దాటేస్తుంది. ఇక మరోవైపు రోహిణి తన ఫ్రెండ్ దివ్యతో కలిసి హాస్పిటల్కి వెళుతుంది. అక్కడ రోహిణి తన అసలు ప్లాన్ను బయట పెడుతుంది. చింటూ పుట్టినప్పుడు ఎలాంటి సమస్యలు రాలేదని, కానీ పెళ్ళై ఏడాదైనా కన్విన్స్ కాలేకపోతున్నానంటే ఏదో సమస్య ఉండొచ్చని డాక్టర్ని కలవాలని చెప్పినట్టు వెల్లడిస్తుంది. ఎలాగైనా కన్సీవ్ అయితే మనోజ్ క్షమిస్తాడని, అత్తయ్య కూడా తన గతాన్ని అంగీకరిస్తుందని చెప్పడంతో దివ్య షాక్ అవుతుంది. అదే హాస్పిటల్ కి సుమతి ఇంటర్వ్యూ కోసం మీనాతో వస్తుంది. ఇద్దరు ఒకే చోట ఉన్నా ఎవరి పనుల్లో వాళ్లు బిజీగా ఉండడంతో ఎదురుపడరు. ఇక డాక్టర్ రోహిణికి శారీరకంగా ఎలాంటి సమస్య లేదని, కానీ మానసిక ఒత్తిడిని తగ్గించుకుంటే ప్రెగ్నెన్సీ అవకాశాలు పెరుగుతాయని సూచిస్తుంది. బయటకొచ్చాక దివ్య రోహిణి దాచిపెట్టిన విషయాలను వెటకారంగా ప్రస్తావించడంతో ఇద్దరి మధ్య గొడవ చెలరేగుతుంది. ఇదిలా ఉండగా సుమతి ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయి జాబ్ దక్కిందని మీనాకి ఫోన్ చేసి చెప్తుంది. ఆ శుభవార్తతో మీనా ఆనందంతో ఉప్పొంగిపోతుంది. కానీ ఫోన్ పెట్టే ముందు సుమతి ఇంటర్వ్యూ సమయంలో రోహిణిని హాస్పిటల్లో చూశాను అని చెప్పడంతో మీనాకి అనుమానం మొదలవుతుంది. ఈ అనుమానమే రాబోయే ఎపిసోడ్లలో కొత్త మలుపులకు దారి తీసేలా కనిపిస్తోంది. రాబోయే ఎపిసోడ్లో కథ ఊహించని మలుపులు తిరగనుంది. మీనా ఇంట్లో స్వీట్లు చేసి అందరికీ పంచుతుంది. అసలు విషయం ఏంటని రోహిణి అడగక ముందే నువ్వు తల్లివి కాబోతున్నావు కదా, అందుకే ఈ స్వీట్ అంటూ మీనా ఇచ్చే ట్విస్ట్ అంటూ మీనా ట్విస్ట్ ఇస్తుంది. కానీ వెంటనే రోహిణి నేను ప్రెగ్నెంట్ కాదు అని చెప్పడంతో ఇంట్లో అందరూ షాక్ అవుతారు. ఆ మాటలు వినగానే ప్రభావతి నియంత్రణ కోల్పోయి నా ఆశలన్నీ అడియాసలు చేసింది నీ పెళ్ళాం అంటూ గట్టిగా అరుస్తుంది. ఇక రోహిణి మనోజ్ దగ్గరికెళ్లి ఇద్దరం కలిసి హాస్పిటల్కెళ్లి చెకప్ చేసుకుందామా అని అడుగుతుంది. అయితే మనోజ్ మాత్రం కన్సీవ్ కానిది నువ్వు, నేనెందుకు చెకప్ చేయించుకోవాలి అంటూ నిర్లక్ష్యంగా స్పందిస్తాడు. దాంతో రోహిణి మరింత కోపంగా నీ మాజీ లవర్తో లివింగ్ రిలేషన్లో ఉన్నావు కదా అంటూ అనుమానాన్ని బయట పెడుతుంది. ఈ మాటలు విన్న ప్రభావతి ఒక్కసారిగా మండిపడుతూ నువ్వు విదేశాల్లో ఉన్నప్పుడు మేమెప్పుడైనా నిన్ను అనుమానించామా అంటూ రోహిణిని నిలదీస్తుంది. అంతటితో ఆగకుండా తర్వాత మనోజ్ ని పక్కకు తీసుకెళ్లి పెళ్లికి ముందు రోహిణి జీవితం మనకి పూర్తిగా తెలీదు, ఆమె ఏదో దాస్తున్నట్లుగా అనిపిస్తోంది అని ప్రభావతి షాకింగ్ కామెంట్స్ చేస్తుంది. ఇలా అనుమానాలు ఆరోపణలతో నిండిన ఉత్కంఠభరిత సన్నివేశాలతో ఈ ఎపిసోడ్ ముగుస్తుంది. రాబోయే ఎపిసోడ్లలో రోహిణి గతం బయటపడుతుందా? చింటూ గురించి నిజం మనోజ్ కి తెలిసిపోతుందా? ఈ ప్రశ్నలకి సమాధానం రేపటి ఎపిసోడ్లో చూద్దాం.